వేములవాడ రాజన్న ఆలయ అధికారుల నిర్లక్ష్యం కోడెల పాలిట శాపంగా మారింది. నిత్యం పదుల సంఖ్యలో కోడలు మరణించడం పట్ల భక్తులు ఆందోళనకు గురి అవుతున్నారు. రాజన్నకు భక్తులు సమర్పించిన నిజ కోడలు తిప్పాపూర్లోని గోశాలకు తరలిస్తూ ఉండగా ప్రస్తుతం అవి పరిమితికి మించి ఉండడం, పర్యవేక్షణ లోపం వంటి కారణాలతో తరచూ అనారోగ్యానికి గురి అవుతున్నట్లు సమాచారం. దీంతో పదుల సంఖ్యలో కోడలు మృత్యువాత పడుతూ ఉండగా అధికారులు గుట్టు చప్పుడు కాకుండా వాటిని ఖననం చేస్తూ చేతులు దులుపుకుంటున్నారు. వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించిన గోశాల నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. దీంతో తరచూ కోడెలు అనారోగ్యానికి గురి అవుతూ ప్రాణాలు కోల్పోతున్నాయి. రాజన్నకు మొక్కు కింద భక్తులు సమర్పించిన నిజ కోడెలను రైతులకు పంపిణీ చేసే విధానం గతంలో అమల్లో ఉండేది. కానీ ఈ విధానంలో అవకతవకలు జరగడంతో 6 నెలలుగా అధికారులు కోడెల పంపిణీని నిలిపివేశారు. అయితే ప్రస్తుతం స్వామివారికి భక్తులు సమర్పిస్తున్న నిజ కోడెలను తిప్పాపూర్ గోశాలకు తరలిస్తున్నారు. అందులో సుమారు 600 కోడెలకు వసతి సౌకర్యాలు ఉండగా ప్రస్తుతం 1200కు పైగా కోడెలను ఉంచారు. దీంతో సరైన వసతి సౌకర్యం లేక తరచూ పదుల సంఖ్యలో కోడలు మృత్యువాత పడుతున్నాయని భక్తులు ఆరోపిస్తున్నారు. ఏటా వందల కోట్ల ఆదాయం తెస్తున్న కోడెల సంరక్షణ పట్ల అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
స్థానం కోడెలు చనిపోయినాయి. అధికారి చెప్పిన చనిపోయిన తీసుకొని బొంద పెట్టమని మేము తీసుకొచ్చినాం. ఊరు చివర ఇక్కడ ఎల్లమ్మ గుడి చివర్ల వాగులా జేసీబీతో పొక్క తీసి బొంద పెడతాను.
ఎన్ని?
8.